హాయ్ ఎవ్రీవన్, ఎంతో టేస్టీ అయిన పాస్తా ప్రిపరేషన్ ఎలా చేయాలో చూసేద్దామా? చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. ఎంతో టేస్టీ అయిన పాస్తా ఈజీగా, వెరీ సింపుల్గా ఫిఫ్టీన్ మినిట్స్లో ఇంట్లో అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్ ఐటమ్ చాలా అంటే చాలా బాగా ఇష్టంగా తింటారు పిల్లలైతే. ఎవరన్నా మన ఇంటికి గెస్ట్లు వచ్చినట్లయితే వాళ్ళకి పెట్టినట్లయితే చాలా అంటే చాలా టేస్టీ అయిన పాస్తా పెడితే చాలా బాగుంటుందండి. సింపుల్గా అయిపోతుంది, ఫాస్ట్గా. ఆనియన్స్ వేసుకొని తింటే వావ్ అంటారు. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ఎంతో టేస్టీ అయిన pasta pasta preparation. Welcome to SaiHarika Talks YouTube channel. మా వీడియో ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో వాటర్ని వేసుకోవాలి. చూపిస్తున్నా కదా, వాటర్ అనేది పొంగొచ్చేంతవరకు వేడి చేసుకోవాలి. మరుగుతున్న వాటర్లో ఆయిల్ అనేది వేసుకోవాలి. One tablespoon oil and salt అనేది వేసుకోవాలి. ఇలా పొంగొచ్చిన తర్వాత పాస్తాని వేసుకోవాలి. నేను వన్ కప్పు పాస్తా అయితే వేస్తున్నా, చూపిస్తున్న కప్పుతో. మనం క్వాంటిటీ అనేది తక్కువ తీసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువ తీసుకున్నట్లయితే చాలా ఎక్కువ వస్తాయి, క్వాంటిటీ కూడా ఎక్కువగా ఉంటుంది. హై టు లో ఫ్లేమ్లో అయితే అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో ఉడికించుకోకూడదు. నేనైతే లో ఫ్లేమ్లోనే ఉడికించుకున్నాను పాస్తాని. చూస్తున్నారు కదండి, మధ్యలో ఇలా కలుపుకోవాలి, ఎందుకంటే పైన కింద అంతా ఉడకాలి కదా. సో అందుకని పాస్తా అనేది మ్యాక్సిమం ఉడికిపోయింది. నొక్కి చూస్తే ఈ విధంగా అయితే వస్తుంది, కొంచెం మెత్తగా అనిపిస్తుంది, ఆ ఉడికినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ అంతా రిమూవ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పాస్తా అనేది ఫ్యాన్ కింద కానీ నార్మల్గా చల్లారి చల్లారేంత వరకు గాలికి పెట్టాలి. చూపిస్తున్న విధంగా ఈ విధంగా పక్కన ఉంచుకోవాలి. అవి చల్లారిన తర్వాత ఆయిల్ని వేసుకున్నాం కదండి, ఎందుకంటే అతుక్కోకుండా ఉండటం కోసం వేసుకుంటాం. ఇప్పుడు ఒక పాన్ పాన్ పెట్టుకొని స్టవ్ పై ఆయిల్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అల్లాన్ని చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని వేసుకోవాలి. గ్రీన్ చిల్లీని రౌండ్ చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని ఆనియన్ పీసెస్ని వేసుకోవాలి. ఆనియన్ పీసెస్ కలుపుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న క్యారెట్ పీసెస్ని కూడా వేసుకోవాలి. చూపిస్తున్న విధంగా క్యారెట్ ముక్కల్ని వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి మంట. ఇప్పుడు ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటో పీసెస్ని కూడా వేసుకొని మరలా ఒకసారి మగ్గించుకోవాలి. కొద్దిసేపు మగ్గిన తర్వాత టూ మినిట్స్ మగ్గిన తర్వాత దీనిలో పాస్తా మసాలా అనేది డిమార్ట్లో అయితే దొరుకుతుంది. పాస్తా మసాలా వేసుకోవాలి కొంచెం. గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ధనియా పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. చిటికెడు పసుపుని వేసుకోవాలి. ధనియా పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, కారం హాఫ్ టేబుల్ స్పూన్, తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి టమాటో కిచప్ని కూడా వేసుకోవాలి. టమాటో కిచప్ అనేది ఆప్షనల్ అండి, టేస్ట్ అయితే బాగుంటుంది టమాటో కిచప్ వేసినట్లయితే. నేనైతే వేసాను. ఇప్పుడు ముందుగా పక్కన ఉంచుకున్న పాస్తాని తీసుకొని కర్రీలో వేసేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అడుగంటనివ్వకుండా కలుపుకోవాలి. పాస్తా అనేది టీ గ్లాసు క్వాంటిటీతో వాటర్ని వేసుకోవాలి. నేనైతే టీ గ్లాస్ అంత క్వాంటిటీ అన్ని వాటర్ అనేది వేసాను, ఎక్కువగా వేసుకోకూడదు. సో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీరని చల్లుకోవాలి. కొత్తిమీర నిమ్మకాయ రసాన్ని వేసుకోవాలి. లెమన్ అనేది తీసుకొని దానిపైన పిండుకున్నాను. సో ఈ విధంగా చూపిస్తున్న విధంగా నిమ్మకాయ రసాన్ని వేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసాను. ఆఫ్ చే అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పాస్తా అనేది రెడీ అయిపోయింది. ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే తయారైపోతుంది. చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీ అయిన పాస్తా. మరి లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.
Please subscribe.